ఏవండోయ్ శ్రీవారు, కొంచెం తలనొప్పిగా ఉంది, మీ చేత్తో టీ చేసిస్తారా?
ఓకే శ్రీమతి గారు.
టీ టీ అనే పదం మన తెలుగువారికి ఒక సెంటిమెంట్. ఈ పదంతోనే చాలామందికి రోజు మొదలవుతుంది. అది పెళ్ళైనా, పెళ్లి చూపులైనా, ఎటువంటి కథ కార్యక్రమాలైనా సరే ఈ టీతోనే మొదలవుతుంది. అటువంటి టీకి అల్లం యాలకుల రుచి తోడైతే అద్భుత. అటువంటి టీని తయారు చేయడానికి ముందుగా రెండు యాలకులు మరియు దానికి తోడుగా ఒక అల్లం ముక్కని తీసుకొని మెత్తగా దంచుకొని, గుర్తుపెట్టుకోండి, మిక్సీలో కాదు, దంచుకుంటేనే అసలైన రుచి. అలా దంచుకున్న పేస్ట్ని పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కప్పుడు నీటిని చక్కగా మరిగించుకోవాలి. చూస్తున్నారుగా, మనం ఏదైతే కప్పుతో టీ తాగుతామో ఆ కప్పుడు నీరు సరిపోతుంది మనకి. ఆ నీరు బాగా మరిగిన తర్వాత ఇందాక దంచి పెట్టుకున్నటువంటి యాలకులు, అల్లం ఒక ముద్దని అందులో వేసి బాగా మరిగించాలి. అలా మరిగించినప్పుడే ఆ మసాలాలోని అల్లంలోని రుచి అంతా కూడా ఆ వాటర్లోనికి దిగుతుంది. ఆ కషాయంతో చేసిన టీ రుచి గుక్క గుక్కలోని చాలా అద్భుతంగా ఉంటుంది. అలా మరిగిన తర్వాత దాంట్లోని రెండు స్పూన్ల పంచదారను మిక్స్ చేయాలి. షుగర్ వేసిన తర్వాత అది బాగా కరిగేంత వరకు కొంచెం కలుపుకొని మరిగించాలి. దీనికి ఒక నిమిషం టైం పడుతుందండి, కొద్దిగా ఓపిక పట్టాలి. అలా మరిగిన దాంట్లో రెండు స్పూన్ల టీ పొడిని కూడా వేయాలి. ఈ టీ పొడి అనేది మీ యొక్క టేస్ట్కు తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. కాకపోతే ప్రతి చేతిని బట్టి ఆ టీ యొక్క రుచి కూడా మారుతుందండి. దీన్ని శుభ్రంగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే చిక్కని పాలు, నేనైతే స్వచ్ఛమైన ఆవు పాలు వాడుతున్నాను. ఆవు పాలతో చేసినటువంటి టీకుండే రుచే వేరండి. ఆ టీ అలా మరుగుతుండగా దాన్ని వదిలేయకుండా కలుపుతూ ఉండండి. కలుపుతున్నప్పుడే దాంట్లోని ఫ్లేవర్స్ అన్నీ అందులో కలుస్తూ ఉంటాయి. అలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు పూర్తిగా మరగనివ్వండి. చూస్తున్నారుగా, మంచి రంగు కూడా దానికి తోడయ్యింది. అంతే, దీన్ని చక్కగా వడబోసుకొని మీకు నచ్చినట్టుగా ఏదైనా సైడ్ డిష్ తీసుకొని మీరు ఉపయోగించుకోవచ్చు. మా శ్రీమతికి శ్రీవారు రెడీ చేసినటువంటి అల్లం టీ మీరు కూడా ట్రై చేస్తారా? నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి.